నేటి యువతకు మిస్సైల్ మాన్ అబ్దుల్ కలాం జీవితం స్ఫూర్తిదాయకమని బాపట్ల శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మ పేర్కొన్నారు.
నేటి యువతకు మిస్సైల్ మ్యాన్ అబ్దుల్ కలాం జీవితం స్ఫూర్తిదాయకమని బాపట్ల శాసనసభ్యులు వేగేశన నరేంద్రవర్మ పేర్కొన్నారు. మాజీ భారత రాష్ట్రపతి భారతరత్న డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జయంతి సందర్భంగా బాపట్ల పట్టణంలోని త్రవ్వ కాలువ దగ్గర ఉన్న డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం విగ్రహానికి బాపట్ల నియోజకవర్గ ఎమ్మెల్యే వేగేశన నరేంద్రవర్మరాజు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ఒక సాధారణ మనిషి కాదు, ఒక స్ఫూర్తి స్వరూపం. ఆయన జీవితం మనందరికీ ఒక పాఠం, ఒక ప్రేరణ. కలలు కనండి, వాటిని సాధించడానికి కృషి చేయండి అన్న ఆయన మాటలు ప్రతి భారతీయుడికి మార్గదర్శకం. ఆయన చూపించిన దారి అనుసరిస్తే మన దేశం త్వరలోనే అభివృద్ధి శిఖరాలకు చేరుకుంటుంది అని జీవితాంతం నిరాడంబరంగా నిజాయితీగా సేవ చేసిన ఈ మహనీయుడు మన హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోయారు అన్నారు. ఈ కార్యక్రమంలో బాపట్ల పట్టణ మున్సిపల్ కమిషనర్ రఘునాథరెడ్డి, బాపట్ల పట్టణ అధ్యక్షుడు గొలపల శ్రీనివాసరావు, నాటక అకాడమీ డైరెక్టర్ మందపాటి ఆంధ్రేయ మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలోనే మిసైల్ మ్యాన్గా భారతదేశాన్ని సాంకేతిక పరిజ్ఞానంలో ఒక మంచి స్థానానికి తీసుకెళ్లాలని ఎనలేని కృషి చేసి ఉపాధ్యాయ వృత్తే తనకి ఇష్టమైన వృత్తిగా ఉండి కూడా ఇస్రో చైర్మన్గా, భారత రాష్ట్రపతిగా ఎన్నో ఉన్నత పదవులు అలంకరించి మనుషుల్లో ఒక దేవుడు ఉన్నాడు అని మనం కొనియాడబడే వ్యక్తి అబ్దుల్ కలాం గారు. భారత పౌరులకి ఒక స్ఫూర్తి ప్రదాతగా మనందరి మనసుల్లో కొలువు తీరిన ఆ మహనీయుడు పుట్టినరోజు జయంతిగా మనం ఈరోజు జరుపుకుంటూ ఉన్నాం. భారతదేశానికి మిసైల్స్, సాంకేతిక పరిజ్ఞానం, ఇస్రో చైర్మన్ ఇలా ఎన్నో పదవులు అలంకరించి అనేక రకమైన శాటిలైట్స్ నాసాకి ఈక్వల్గా మన ఇస్రో నుంచి పంపించి ప్రపంచ దేశాలకే టెక్నాలజీని అందించిన ఘనత మన భారతదేశంలో ఈరోజు ఉంది. దీనికి పునాది నాంది పలికిన వ్యక్తి అబ్దుల్ కలాం గారు. ఇటువంటి జయంతులు మనం ఎందుకు చేసుకుంటాం, ఒక మహనీయుడు వర్ధంతులు ఎందుకు చేసుకుంటున్నాం అని ఒకసారి మనం ప్రశ్న వేసుకుంటే, ఈయన స్ఫూర్తితో యువత మరింతగా ఎదగాలని, భారతదేశానికి ఒక అబ్దుల్ కలాం లాంటి వ్యక్తిని చూసి మరెంతో ఎంతో మంది అబ్దుల్ కలాములు మన భారతదేశంలో తయారవ్వాలని. ఈరోజు చూసాము, నిన్నే మనం అమెరికా తర్వాత ప్రపంచ దేశాల్లో అతి పెద్ద డేటా సెంటర్ ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నానికి తీసుకొచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి. అటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు బీజేపీ ప్రభుత్వంతో కలిపి ఆనాడు ప్రమోట్ చేసిన వ్యక్తి రాష్ట్రపతిగా మన భారతదేశానికి ఆయన ఉన్నారు అంటే అందులో అప్పట్లో నారా చంద్రబాబు నాయుడు గారు ఎంత కృషి చేశారో మనందరికీ తెలుసు. ఆయన కృషి ఫలితంగా ఈరోజు టెక్నాలజీని అందిపుచ్చుకునే దిశగా హైదరాబాదు 30 ఏళ్ళు పడితే మనకి రాబోయే 10 ఏళ్లలోనే టెక్నాలజీ ఏఐ ఆధారిత డేటా సెంటర్ మనకి ఈరోజు వస్తూ ఉంది. చాలా గొప్పగా ఉంది, చాలా సంతోషంగా ఉన్నాం. నిన్న ఎంతో శుభకరమైన రోజుగా వర్ణించాం. మన ఉత్తరాంధ్ర ప్రజలు వైజాగ్ పరిసర ప్రాంతాలు అయితే బాణసంచా కాల్చుకుని సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఎందుకంటే ప్రత్యక్షంగా 90,000 మందికి, పరోక్షంగా 1,38,000 మందికి ఉద్యోగాలు కల్పన, అది చిన్న విషయం కాదు, లక్షల్లో ఉద్యోగాలంటే. అలాగే సుమారుగా 1,30,000 40,000 కోట్లతో పెట్టుబడితో పెట్టిన సంస్థ చూస్తూ ఉంటే ఇటువంటి సంస్థలు భారతదేశానికి రావాలంటే భారతదేశం సాంకేతికంగా ఎంతో డెవలప్ అయింది, ఎంతోమంది విద్యార్థులు ఈరోజు సైంటిస్టులుగా మారిపోయారు. అలాంటి సమాజాన్ని తేటంలో మన అబ్దుల్ కలాంజీ ఆ రోజుల్లో ఎంత కృషి చేశారు అనేది మనందరికీ తెలిసిందే. అటువంటి వ్యక్తిని మనం పూజించాలా, అటువంటి వ్యక్తుల్ని ఇంకా తయారు చేసే విధంగా ఆయన స్టోరీలు, ఆయన చేసిన భారతదేశానికి చేసిన ఎన్నో పనుల్ని బుల్లెట్లు పాయింట్ల రూపంలో ప్రజలకి తెలియజేసే విధంగా ఇటువంటి కార్యక్రమాలు జరగాలి అనే ఉద్దేశంతో భారతదేశం అంతా కూడా ఈరోజు అబ్దుల్ కలాం గారి జయంతి జరుపుకుంటున్నాం. ఆ జయంతి ఉత్సవాల్లో ఈరోజు బాపట్లలో మన పఠాన్ రాజేష్ పఠాన్, నీ పేరేంటి? రాజేష్ పఠాన్ ఈ విగ్రహాన్ని కాపాడుకుంటూ ఈ విగ్రహానికి ఎప్పటికప్పుడు జయంతి వర్ధంతి ఉత్సవాలు చేస్తూ ఈ ప్రముఖుడిని వార్తల్లోకి తీసుకెళ్ళటం, 10 మందిని పిలిచి పూలదండలు వేసి ఆయన నివాళులు అర్పించే కార్యక్రమం చేయటం అనేది నిజంగా చెప్పుకోదగ్గ విషయంగా ఈరోజు నేను వర్ణిస్తున్నా. ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో జరగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ అబ్దుల్ కలాం జయంతి శుభాకాంక్షలు కూడా. ఆయన ఎవరైతే ఇష్టపడతారో ఈ కార్యక్రమానికి వచ్చి ఇటువంటి వ్యక్తిని ఎలా మనసులో ఎలా పూజిస్తారో వాళ్ళందరికీ కూడా ఈ జయంతి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ thank you.